యంగ్ హీరోగా పాపులారిటీ సంపాదించుకున్న Tollywood daring and dashing director Puri Jagannadh కొడుకు ఆకాష్ కూడా పెళ్లి పీటలెక్కబోతున్నాడు అన్న వార్తలు ఇప్పుడు ఇండస్ట్రీలో వైరల్గా మారాయి. puri jagannadh పేరు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రవితేజలను స్టార్ హీరోలు చేసింది ఆయనే. ఆయన డైరెక్షన్లో వచ్చిన సినిమాల కారణంగా ఇప్పుడు వీళ్ళందరూ రాజ్యమేలేస్తున్నారు. అయితే అలాంటి puri jagannadh పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉంది. కాగా puri jagannadh ఎట్టకేలకు తన కొడుకు పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారట. కానీ తన ప్రమేయం లేకుండానే ఆకాష్ ఇంటికి కోడల్ని తీసుకొచ్చే పనిలో బిజీగా అయిపోయాడు అన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. puri jagannadh కొడుకు తన క్లాస్మేట్ అయిన అమ్మాయిని ప్రేమించాడు అన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు వీళ్ళ ప్రేమ హద్దులు కూడా మీరిపోయిందట. త్వరలోనే ఎంగేజ్మెంట్ ఉండబోతుంది అని పెళ్లికి ఇద్దరు కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాతనే ఈ న్యూస్ అన్అఫీషియల్గా సోషల్ మీడియాలో లీక్ అయి వైరల్ అవుతుంది అంటూ తెలుస్తుంది. అంతేకాదు ఆమె ఒక బడా రాజకీయ నేత మనుమరాలుగా తెలుస్తుంది. కోట్ల ఆస్తికి వారసురాలు కూడా. ఇలా జాక్పాట్ కొట్టాడు ఆకాష్ అంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు ఫైనల్లీ సౌండ్ పార్టీని పట్టావా, ఇక సినిమాలు అవసరం లేదు, రాజకీయాల్లోకి దిగు అంటూ ఘోరంగా కౌంటర్ వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.